హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా డైలీ గార్డెనింగ్ చేస్తూ మన గార్డెనర్స్ అందరూ మంచి మంచి గార్డెనింగ్లో అనుభవాలు సంపాదిస్తూ మంచి క్రాప్ తీస్తూ హ్యాపీగా ఆనందంగా ఇంటికి సరి ఇంటికి తగిన ఆహారం ఎంతో కొంత సమకూర్చుకుని ఆనందంగా ఉండ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా ఈరోజు ఒక ఫర్టిలైజర్ అండి. మనం వారం వారం ఏదో ఫర్టిలైజర్ ఇస్తుంటాం. వారానికి పది రోజులు పదిహేను రోజులకి కంపల్సరీగా ఏదో ఫర్టిలైజర్, వారం నుంచి ప పదిహేను రోజుల లోపు, అంటే పది రోజుల నుంచి పదిహేను రోజుల లోపు ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తాను నేను. అది ఒక్కోసారి నేను వీడియో తీయడం కూడా మర్చిపోతున్నాను. కానీ ఇక్కడ నుంచి అలా కాదండి, ప్రతిదీ మీకు చూపించాలని అనుకుంటున్నాను. అయితే నేను ఒక కొత్త ప్రయోగం చేశాననే చెప్తున్నాను నేను. ఇంతవరకు మీరు ఎప్పుడు చూస్తుంటారు అలాంటి ఫర్టిలైజర్, ఏ వీడియోలో కూడా మీరు చూస్తుంటారు. ఇప్పుడు అది వీడియో చూడబోతున్నారు మీరు. అదేనండి, తమ్ముళ్ళలో చూశారు కదా, ఒక మంచి ఫర్టిలైజర్ అండి అని అనేసి. మనకి అది ఏంటంటే శంఖ పూలు, శంఖం పూలతో ఒక మంచి ఫర్టిలైజర్ తయారు చేశాను. అది ఎలాగే ఏంటనేది వీడియోలో మీకు వివరిస్తాను. మీకు మాకు శంఖ పూలు మాకు ఉంది కదా, రోజు చాలా ఎక్కువ పూలు వస్తున్నాయి. చక్కగా అవన్నీ కూడాను నేను బ్లూ టీకి వాడుకుంటాను. బ్లూ టీ వల్ల ఉపయోగాలు లాభాలు నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. అది మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే అసలు అది బ్లూ టీ ఎలా చేసుకోవాలనేది నేను మా నా ఛానల్లోనూ ఉంది. సుమన్ టీవీ వాళ్ళు కూడా దాన్ని ఒక మంచిగా షూట్ చేసేది అందరికీ తెలియాలమ్మా, మంచి ప్రాసెస్ ఇది అనేసి వాళ్ళు కూడా దాన్ని డెవలప్ చేయాలని అని వీడియో చేసుకెళ్ళారు. అలాగే మీరు ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూడొచ్చు. బ్లూ టీ చేసుకోవచ్చు, పూజకు వాడుకోవచ్చు, మనకి కంపోస్ట్లోని వేసుకోవచ్చు. అది ఎలాగో అందరికీ తెలిసిన విషయం, ప్రతిదీ కంపోస్ట్కి వేసేసుకుంటాం. అది కాకుండా మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చండి శంఖ పువ్వులతోని. అది ఎలా చేశాను ఏంటి అనేసి అంటే, నేను డైలీ పూలు కోస్తూ దేవుడి దగ్గర ఉంచడము, కొన్ని ఒక నాలుగు పువ్వులు డికాషన్ చేసుకొని తాగడము వీళ్ళు అవకాశం ఉన్న రోజు, మిగతా రోజు పువ్వులలో ఉండిపోతున్నాయి. అయితే నాకు అనిపించింది దీన్ని స్పెషల్గా ఒక ఫర్టి ఫర్టిలైజర్ ఏమైనా తయారు చేద్దామా నా ఆలోచనలోని డైలీ చెట్లకి పూసినవే కానీ దేవుడి దగ్గర తీసి పక్కన పెట్టినవే కానీ ఒక కవర్లో వేసి ఉంచుకున్నాను. అదేం చేశానంటే అది నేను వీడియో తీయడం మర్చిపోయాను, అవన్నీ సేవ్ చేసింది అంతా కూడాను. అందుకు మీకు ఓవరాల్గా చెప్పేస్తున్నాను. అవన్నీ సేవ్ చేసుకొని ఉంచుకొని ఒక టబ్బులో వేసానండి. ఒక ఇన్ని పూలు అయ్యాయి, రోజు వాడిపోయిన పూలన్నీ కూడా ఒక ఇన్ని పూలు అయ్యాయి. అవన్నీ ఒక టబ్బులో వేసేసి నీళ్ళు పట్టేసాను. నీళ్ళు పట్టేసేసి త్రీ డేస్ ఉంచేసరికి ఇంకా లిక్విడ్ తయారైందండి. మనం బట్టలు నీళ్ళ మంది కలుపుతాం కదా, సేమ్ అది ఆర్టిఫిషియల్, ఇది నేచురల్, అంత చక్కగా వచ్చింది. అది ఇప్పుడు మీరు అది నేను మొక్కలకి ఇవ్వాలనుకుంటున్నాను. అంటే పువ్వుల తాలూకు ఏదైనా సరే, అది మందార అవ్వచ్చు, చామంతులు అవ్వచ్చు. చామంతులు కూడా మన డెకరేషన్లకు బంతి పువ్వులు అవన్నీ కూడా ఎక్కువ వాడుతున్నప్పుడు మనకి ఫంక్షన్స్కి అవి మనం తెచ్చుకొని చక్కగా మన ఫర్టిలైజర్ ఇచ్చుకోవచ్చు. ఒకటే ప్రాసెస్ అండి అన్నిటికీ. చక్కగా నీటిలో నానబెట్టడం త్రీ డేస్ వేస్తే చిన్న బెల్లం ముక్క వేయచ్చు, లేకపోతే అయిపోయినా కూడా పర్వాలేదు. కనీసం టూ టూ డేస్ అన్నా అది నీటిలో నానితే అదంతా తీసి కంపోస్ట్లో వేసేసుకొని ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇచ్చుకుంటే రూట్ హార్మోన్ అండి. పువ్వుల్లో మంచి మంచి హార్మోన్స్ ఉంటాయన్నమాట.
మనకి ఎలాగ హార్మోన్స్ మనకి పనితనం ఎలా ఉంటుందో మొక్కలకు కూడా అలాగే ఉంటుంది అనమాట. అందుకు పువ్వుల తాలూకు ద్రావణం ఏదైనా ఏ పువ్వులు దొరికినా కూడా మీరు ఎక్కువగా లభించినవి ద్రావణం కింద ఇవ్వండి, చాలా రిజల్ట్ ఉంటుంది. కంపోస్ట్ ఎప్పుడు వేసేదే, అది కాకుండా ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన ఆ వేర్లు ద్రావణాన్ని బాగా తీసుకుంటాయండి. కంపోస్ట్ని తీసుకునే విధానం వాటికి కొంచెం వేరు. ఇప్పుడు మనం సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఇప్పుడు ఏదైనా జ్యూస్ ఉంది అనుకుని గడగడా తాగేస్తాం గ్లాస్ ఒక నిమిషంలోనే. తినాలి, ఆ ఫ్రూట్ అంతా తినాలి అనేసి అంటే కొంచెం టైం పడుతుంది, నవిలి దాన్ని కొరికి చెక్కు తీసుకొని నవిలి మింగి అవన్నీ చేసేసరికి అలా అనమాట. బట్ కంపోస్ట్ల కన్నా లిక్విడ్స్ని బాగా అబ్జర్వ్ చేస్తాయండి వేరు వ్యవస్థను మాత్రం. అందుకు ఎక్కువగా నేను లిక్విడ్స్ మాత్రం ఎక్కువగా నేను ఇస్తూ ఉంటాను. మామూలు కంపోస్ట్లో ఉంది, కిచెన్ కంపోస్ట్ను గత్తము మన పశువుల ఎరువు. గత్తం అంటే కొంతమందికి అర్థం అవ్వట్లేదు ఏంటంటే గత్తం ఏంటంటే చాలా కామెంట్స్ వచ్చినాయి నాకు. పశువుల ఎరువు పశువుల ఎరువును అది తప్ప ఇంకేమి ఇవ్వను నేను. మొత్తం లిక్విడ్స్ నేను మొత్తం నా గార్డెన్లో ఇచ్చేవన్నీ లిక్విడ్సే. అదే ఇప్పుడు ఆ లిక్విడ్ మనం ఇచ్చేద్దాం రండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా
ఆ శంఖ పూలు ఇవేనండి, అపరాజిత కూడా అంటాం కదా, ముద్ద నీలం శంఖం పూలు మాకు చెరు డైలీ ఇన్ని పూలు వస్తాయన్నమాట. చాలా ముద్దగా భలే బాగుంటుందండి కలర్ అదంతా కూడాను. అయితే రోజు నాకు ఇన్ని పూలు వస్తుంటే ఒక నాలుగు కషాయం చేసుకొని మిగతావన్నీ కూడా పూజకి వినియోగించడము, తర్వాత అలా ఉంచాను. అయితే అప్పుడు ఐడియా వచ్చింది, అన్ని రకాల పూలతో మనం ఫర్టిలైజర్ ఇవ్వచ్చు కదా, ఇలాగ దీంతో కూడా ఇద్దామా అని అనేసి ఒక వారం రోజులు పక్కన పెట్టేసరికి చాలా ఎక్కువ పూలు అయినాయండి. అవన్నీ టబ్బులో వేసి వాటర్ పట్టి త్రీ డేస్ ఉంచాను. ఇంత చిక్కటి ద్రావణం తయారైపోయిందండి చక్కగాను. చూడండి ఎలా ఉన్నాయి. ఇందులో కొంచెం కూరగాయల తొక్కులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా తీసేద్దాము, తీసేసి ఇచ్చేయవచ్చు. ఈ లిక్విడ్ ఫర్టిలైజరు చాలా చాలా ఇలాంటి ఇలాగ అసలు ఏదో ఒకటి న్యాచురల్గా మన ఇంట్లో ఉన్నవి పువ్వులు అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, ఏదో ఒకటి ప్రతి ఫర్టిలైజర్ కూడా నేను మీకు ద్రావణం కూడా మీకు వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఇలా ప్రతిదీ వేస్ట్దే మనం చేసుకోవాలండి, అసలు ఏది కొనక్కర్లేదు, బయట నుంచి ఏమి తేవక్కర్లేదు, వీటి వీటి కోసం మనం ఏ హడావిడి పడిపోక్కర్లేదు. చూడండి ఎలా ఉందో ద్రావణం, చక్కగా నీలం కలర్లో వచ్చేసింది కదా. ఇది చాలా మంది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి, మనం వాడుకుంటే. అలాగే మనకి ఎన్ని ఉన్నాయో మొక్కలకి ఇంకా కూడా అలాగే ఉంటాయి కదా, అందుకే ఈ ద్రావణం ఇద్దామనేసి నేను రెడీ చేసి ఉంచాను. ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా సరే మీ ఇంట్లోని ఏ రకాల పూలు ఎక్కువ ఉన్నా కూడా, అది మందార అవ్వచ్చు, గులాబీ అవ్వచ్చు, ఏవైనా సరే ఎక్కువగా వాడి పక్కన పడేస్తుంటాం, కంపోస్ట్లో వేసేస్తాం. కంపోస్ట్లో వేయడం, అది కంపోస్ట్లో ప్రతిసారి వేసే కన్నా ఇలా లిక్విడ్ రూపంలో ఒకసారి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అవి బంతి అవ్వచ్చు, చామంతి అవ్వచ్చు, ఇంకే పువ్వులైనా సరే అవ్వచ్చు. చక్కగా ఇలాగ నీళ్ళు పోసి నానపెట్టేసి మూడు రోజుల తర్వాత వాటర్లో కలిపి ఈ విధంగా మనం వాటరింగ్ ఇచ్చేయడమేనండి. ఇలా కొంచెం వాటర్ సాయిల్కి, టబ్బులకి అన్నిటికీ కూడా ఇలా వాటరింగ్ ఇచ్చేయడమే, ఇంకేం లేదు. ఇలా పది రోజులకు ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తే వాటికి మంచి మంచి భోజనం పెట్టినట్టుగానే అనమాట. అందుకు మనం ఏం చేయాలంటే చక్కగా ప్రతిదీ కూడా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంట్లో ఉన్న ప్రతి వేస్ట్ని కూడా ఇది ఎలా వినియోగించుకోవాలి ఏంటి అని ఆలోచిస్తూ కంపోస్ట్లో వేయాల్సిన కంపోస్ట్లో, లిక్విడ్ చేయాల్సిన లిక్విడ్ చేసుకోవాలి. ఇది పొట్లపాదండి, ఎంత బాగా వచ్చింది చూడండి. మొన్నే మొన్న వీడియోలోనే చూసే చిన్న చిన్న ఉన్నాయి, ఆల్రెడీ ఇంత పొడవు పెరిగిపోయింది అనమాట. మనకి ఇలాగ వేస్ట్తో ఇలా లిక్విడ్స్ ఎక్కువ ఇస్తూ ఉంటే మాన్యూర్స్ కన్నా, మన ఎరువుల కన్నా లిక్విడ్ రూపంలో ఎక్కువ ఇస్తే మొక్కలకి చాలా చాలా ఇష్టం అండి. రూట్ వ్యవస్థ ఎక్కువగా ఇష్టపడేది లిక్విడ్సే అనమాట. ఈజీగా మనకి మాన్యూర్స్ ఏంటి, మట్టిలో కలవాలి, సాయిల్ నుంచి మళ్ళీ వేళ్ళు వేళ్ళు నుంచి అలా ఉంటుంది అనమాట. డైరెక్ట్గా వేళ్ళకి వెళ్ళిపోతుంది లిక్విడ్ అనేది. అందుకు కంపల్సరీగా మీరు లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వండి, మీ గార్డెన్ కలకల్లాడిపోద్ది. అందులోనూ ఇప్పుడు రాబోయేది సమ్మరు, బాబాయ్ చూడండి అసలు ఇది ఒక పాములాగా ఎలా ఉందో. నేను ఎప్పుడు పండించలేదండి ఇలాంటి పొట్లకాయ మాత్రం ఈసారి వచ్చింది. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎంత ఎక్కువగా ఇస్తే మొక్కలు మనకు అంత క్రాప్ని ఇస్తాయి. ఈ బ్లూ కలర్లో నీలం కానీ మన బ్లూ పౌడర్ కలిపిన వాటర్లా అనిపిస్తుంది కదా. ఇక్కడ చక్కగా చూడండి దొండకాయలు మొన్నే ఇంకా అసలు తీసాము, మొక్క అంతా తీసేసాను. చిగురులు రా ఇలా వచ్చినట్టు అలా కాపు వచ్చేస్తుంది. కాకపోతే ఇంకా దాని వెనకాల కూడా చూసి ఇన్ఫెక్షన్ ఎలా ఉందో ఆకు వెనకాతల. ఈ మాత్రం కంపల్సరీగా మనం చెక్ చేసుకుని అలాంటి ఆకులన్నీ కూడా తీసేయాలండి. అసలు స్ప్రేల వరకు మనం ఏ ఈ ఇప్పుడు ఈ ఇది బ్యాక్టీరియా వచ్చింది, ఈ వైరస్ వచ్చింది, ఏం చేయాలి, ఏం స్ప్రే చేయాలి అలా ఆలోచించడం కన్నా ఏమీ రాకుండా ఏం చేయాలి మా మొక్కలకి తీసి దూరంగా పారేద్దాం అనేసి. ఆకులు మాత్రం ఎప్పుడు కంపోస్ట్లో కానీ గార్డెన్లో కానీ వేయకూడదండి, బయటకే పారేయాలి. ఎప్పుడు కూడా బయటకు వెళ్ళిపోవాలి, డస్ట్బిన్లోకో లేకపోతే గోడవతలకి వెళ్ళిపోవాలి. చూసారు ఎన్ని కాయలు వచ్చాయో. మనం రోజు చెట్టుల్ని చెక్ చేసుకుంటూ మొక్కలు చెక్ చేసుకుంటూ, ఇప్పుడు చూశాను తెల్లగా బూజు కనిపించింది, ఆ పదాకులు ఉన్నాయి, అలాగే పదాకులు తీసి అవతల పరిసరం హ్యాపీ హ్యాపీగా ఉంది కదా. అంతేనండి గార్డెన్ సీక్రెట్ అంటే ఇంకేమీ కాదు. ఈజీగా చేసుకునే మెథడ్స్ ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే చక్కగాను. ఎప్పుడు స్ప్రేల వరకు వెళ్ళం, స్ప్రేలు తక్కువ నేను అసలు మొక్కలకి ఇచ్చేది, అంతా లిక్విడ్సే, సాయిల్కి ఇచ్చే లిక్విడ్సే ఎక్కువ. అందులో ఈరోజు చూసారా చక్కగాను మంచి అనుకోకుండా నాకు మనకి ఇంట్లో ఈ పూలు నాకు ఎక్కువ పూసినాయి ఇచ్చేసాను. ఇక్కడ పొట్లకాయలు చూడండి ఎలా దిగిపోతున్నాయో అసలు ఎక్కడికక్కడ. చక్కగా పెట్టింది పెట్టింది వంద రూపాయల టబ్లోనే, భూమి మీద కూడా కాదు, ఆ వంద రూపాయల టబ్లోనే చక్కగా వచ్చేస్తున్నాయి. ఇంక ఈజీగా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇంకా ఇవి రోజు ప్రతి వీడియోలో చెప్పేది అదే, మీరు ఆన్లైన్లో డబ్బులు పాడు చేయొద్దు, అన్నీ కొనొద్దు, ఇంట్లోనే వేస్తూనే చెయ్యండి, చాలా చాలా బాగుంటుంది, మంచి ఫర్టిలైజర్స్ అవి అని చెప్తుంటాను కదా ఫర్టిలైజర్స్. అలాగే ఇంకా ఇక టమాటా మంచి పూత స్టార్ట్ అయిందండి. లాస్ట్ ఇయర్ నాకు టమాటా సరిగా రాలేదు, ఒక సంవత్సరం పచ్చిమిర్చి వంకాయలు అయితే విపరీతంగా వచ్చాయి, టమాటా అంత పాడైపోయింది. అందుకే ఇవన్నీ కొత్తగా పెట్టుకున్న మొక్కలు చూడండి ఇవి. ఇక్కడ చిక్కుడు పాదులు అన్నీ ఉండేవి కదా, తీ చూపించాను కదా మీకు, ఇవన్నీ తీసేస్తున్నామండి అని. తీసేసి మళ్ళీ మనం సాయిల్ మిక్స్లు చేసి మళ్ళీ తొట్టులోని వేసాము. ఇది ఈ సిమెంట్ మడుగులు ఏం చేస్తానంటే నేను ఆ చెట్లు తీసేసిన తర్వాత అక్కడ ఉన్న మట్టి కూడా తవ్వి బయట పడేస్తామండి, బయట ఎండలో పడేసి మళ్ళీ వేరే మట్టి వేరే వేరే టబ్బుల్లో మట్టి చక్కగా మళ్ళీ సాయిల్ మిక్సింగ్ చేసుకుని ఇందులో వేసి నా సీడ్ పెట్టేస్తాను. పెట్టేస్తే మళ్ళీ చక్కగా జయమని చాలా ఫాస్ట్గా నాకు వారం రోజుల్లో నాకు జాండ మొక్క వచ్చేస్తుందండి.
ఒక ఐదారు రోజుల్లోనే సీడు చక్క మొక్కలు వచ్చేయడం అదంతా కూడాను. ఈ దొండపాది ఇంక ఇది మనకి ఇది పర్మనెంట్ కదా, ఇంక ఇది పర్మనెంట్గా ఉంటుంది. పక్కన ఒక ఆనప గింజ ఒకటి పెట్టాను, చక్కగా వచ్చింది. ఎంత నవనవలాడుతూ చూడండి మొక్క చక్కగాను. వాటికి కూడా కొంచెం వేయొచ్చు, ఇలా చిన్న మొక్కలకు కూడా ఈ లిక్విడ్ వేయొచ్చు. ఇది అంత ఘాటైంది ఏం కాదు. ఘాటైన లిక్విడ్స్ అయితే మనం బేబీ ప్లాంట్స్కి బాగా ఆలోచించాలి. ఇదంతా కూడా వైట్ కాకర పెట్టానండి. ఇవన్నీ మా చిక్కుడు బోల్డ్ బేషన్లతో కోసాం కదా, చిక్కుడు కోసిన చిక్కుడు మొక్కలు పెట్టిన సిమెంట్ మళ్ళు వాటిలోని ఇదనమాట. ఇక్కడ ఆనబ ఒకటి ఉంది, ఈ మళ్ళు పాతదే, ఇంకా లాస్ట్కి వచ్చేసింది ఆనబ. పక్కన వంగ మొక్క మీరు ఎప్పుడు చూస్తుంటారు కదా, ముళ్ళ వంకాయ అండి దేశవాళీ అని చెప్తాను కదా, ఆ మళ్ళలోని ఇలా గుత్తులు గుత్తులుగా చక్కగా ఇలాగ మళ్ళీ మొన్న హార్వెస్ట్ చేస్తాను, మళ్ళీ గుత్తులు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు లిక్విడ్స్ వేస్తామా ఇంకా నవనవలాడుతూ ఫాస్ట్గా పెరిగిపోతాయి అన్నమాట. ఇలా పువ్వుల తాలూకు లిక్విడ్స్ ఏవైనా ఇచ్చారంటే మాత్రం క్రాప్ విపరీతంగా ఉంటుందండి. మీరు అసలు గమనించి చూడండి. అందుకే నేను ఏం చేస్తానంటే ఎవరికి మా చుట్టాలు పట్టాలు ఇరుగు పొరుగులు ఎవరైనా ఫంక్షన్లు అయితే ముందుగా చెప్పేస్తాను, డెకరేషన్స్ అన్నీ తీసేసిన తర్వాత ఒక గోన్లో వేసి ఉంచండి నేను తీసుకుంటాను అనేసి వాళ్ళు పోన్లే నాకు ఇచ్చేస్తుంటారు అనమాట. అలా కూడా మనం లిక్విడ్స్ మనం ఫ్రీగా మనం తయారు చేసుకోవచ్చు. దొండకాయలు చూడండి, ఉన్నా నా వచ్చి నాలుగు రోజులు అవ్వలేదు ఆకులు, ఇన్ని కాయలు వచ్చాయి. చక్కగా పచ్చడి చేసేస్తాను వీటిని నేను. అలాగే ఎక్కువ కాయలు వస్తే ఫ్రై, మా నార్మల్గా వస్తే కర్రీ, ఇంకా తక్కువ వస్తే రోటి పచ్చడి. చక్కగా అలా రెసిపీస్ అలా మనం ప్లాన్ చేసుకోవడమే. ఇంక ఇలాగా ప్రతి దానికి ఇలా లిక్విడ్స్ ఇచ్చేయడమేనండి. గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఎలా ఇవ్వాలో కూడా మరి చూపించక్కర్లేదు కదా. చక్కగా వా ఆ లిక్విడ్ని వాటర్లో కలిపేయడం, ఒకటికి మూడింతలు కలిపేయడం, ఇలాగ వాటరింగ్ ఇచ్చేయడం. నేను ఆకుకూరలకు కూడా ఇస్తున్నాను, ఆ ఫ్లేవర్ వీటికి కూడా రావాలి, బాగుండాలి అనేసి. ఇది డ్రిప్లో చూడండి, పైన చేస్తే కింద వరకు డ్రాప్స్ పడుతూ పడుతూ చక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ అలోవెరా ఉంది కదా, ఈ కలబందను ఎందుకంత దట్టంగా పెంచుతున్నానంటే ఈ చీర చూస్తే ఇరవై లీటర్ల బకెట్లోనే ఉంది చూడండి. ఇది కూడా నాకు ఫర్టిలైజర్ కింద వాడుకోవడానికండి, హెయిర్కి స్కిన్కే కాకుండా ఈ ఫర్టిలైజర్ కూడా తయారు చేస్తారు. ఇది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను నేను. ఇది ఇది ఒక ఇది ఒక మెడిసినల్ ప్లాంటే చెప్పాలంటే మనం ఆహారంలో కూడా తీసుకోవచ్చు దీన్ని. అంటే దాన్ని ఒలిచి లోపల జెల్ ఉంటుంది కదండి, దాన్ని తింటారు స్పూన్తో తీసుకొని, అలా కూడా తినొచ్చు, హెయిర్ పెట్టుకోవచ్చు. మన మొక్కలకైతే ఇంకా మంచి ఫర్టిలైజరు అలోవెరాది. అలా ఇక్కడ మందార మొక్క ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ ఈ మళ్ళీ చూస్తే విపరీతంగా నాకు పొన్నగంటి ఉంది. ఇంక లిక్విడ్ అలాగే అన్నిటికీ ఇచ్చేయడం మీ ఫర్టిలైజరు. నెక్స్ట్ అంటే హార్వెస్ట్. ఇప్పుడు హార్వెస్ట్ అంటే మనకు వద్దన్నా వచ్చే ఆకుకూరలోని మొట్టమొదటి స్థానం ఉండేది పొన్నగంటి. మిగతా పునర్నవ, గలిజేరు అంటాం అది, తర్వాత గంగవాయిలు అవన్నీ కూడా ఒకసారి వస్తుంది, మళ్ళీ కొత్త సాయిల్లోనే తప్ప మా పాత సాయిల్లో అంతగా రాదు. ఒకసారి వస్తుంది, మనం పీకేస్తాము, వండేస్తాము, మళ్ళీ వస్తే మళ్ళీ నార్మల్గా చిన్నది వస్తుంది, మళ్ళీ సాయిల్ మిక్స్ కలిపే వరకు రాదు. ఇది అలా కాదండి బాబాయ్, పొన్నగంటి విపరీతంగా వద్దన్నా కూడా వేర్లు ఉండిపోతాయి కదా, దానిలోని రూట్ వ్యవస్థ చాలా బలంగా ఉంటుంది, ఇది లోపల వరకు వెళ్ళిపోతాయి. ఎంత లేతగా ఇలా బాగుందండి, ఈ టైంలో కోసేస్తే బాగుంటుంది పొన్నగంటి అనేసి. ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. నేను మొత్తం ఇలా పది పది డబ్బాలు ఇలా పెట్టుకున్నాను నేను. పది డబ్బాలు అంటే అదే ఇరవై లీటర్ల పెయింట్ బకెట్స్లోని ఈ లాస్ట్ గోడ పక్కన, ఎందుకంటే దీని ముళ్ళు ఉంటాయి కదా గుచ్చుకుంటాయేమో అనేసి ఒక సైడ్కి ఇలా మొత్తం దీనికి ఇలా పెట్టేసి దీనికి కర్రలతో తాళ్ళతో కట్టేసి ఉంచేస్తాము. ఆ సాయిల్లోని చూడండి, నేను అసలు వేయకుండానే ఎలా వచ్చేసింది పొన్నగంటి. ఈ పొన్నగంటి నిలవ పచ్చడి ఒకటి నేను ఒకటి వీడియో చేశానండి, చాలా చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ తిన్న వాళ్ళు కూడా ఎంత బాగుందో, ఇది ఇది కూడా పచ్చడి చేస్తావా, ఇంత బాగుంటుందా పచ్చడి, అసలు మాకు తెలియదే అనేసి చేసుకున్నారు. పొన్నగంటి గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. విపరీతమైన క విటమిన్ ఏ ఉండేది, కంటి జబ్బులు నివారించేది, పోయిన కన్ను వచ్చే కూర అది పొన్నగంటి కూర అటండి దాని పేరు. పోయిన కన్ను వచ్చే కూర, పోయిన కన్ను వచ్చే కూర అని అలా అంటూ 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 పొన్నగంటి అయిపోయిందండి అది. ఇంక దీని శాస్త్రీయ నామం మెడిసినల్గా అయితే ఇంక వేరే నేమ్స్ ఉంటాయి వీటికి వృక్షశాస్త్రంలో అయితే. అది ఇది విటమిన్ ఏ సమృద్ధిగా కలిగిన ప్లాంట్ ఆకుకూర ఏది అంటే ఇదే. చక్క ట్యాబ్లెట్ వేయకుండానే మన ఆహారంలోనే మనకు మెడిసిన్ వెళ్ళిపోద్ది అనమాట. అందుకు పొన్నగంటి మాత్రం నిర్లక్ష్యం చేయకండి. కొంతమంది ఏంటంటే అబ్బాయి ఏం తింటాను పీకి పారేస్తున్నారు. అబ్బాయి ఏం తింటాం అనుకున్నప్పుడు పప్పులో వేయడం మానేసి పచ్చడి చేసుకోండి. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. నాకు డైలీ రోటి పచ్చళ్ళు మేము బాగా చేసుకుంటామండి గార్డెన్లో ఉన్నవని నేను. ఇక్కడ చాలా జాగ్రత్తగా కొయ్యాలి, కొంచెం ముళ్ళు, ఒక్కసారి గుచ్చిందంటే రెండు రోజులు వదలదండి నొప్పి మాత్రం. అందుకు డ్రాగన్ ఫ్రూట్ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం మనం మైండ్ చేతులు జాగ్రత్తగా పెట్టుకొని తిరగాలి ఇటు అటును. అది దిగిపోయే ముళ్ళు కూడా మన చేతికే ఉండిపోద్ది అనమాట. అలా ఉంటాయి దీని ముళ్ళు. కాబట్టి ఆకుకూరలు మాత్రం మీరు తినలేకపోతే రోటి పచ్చడి చేసుకోవచ్చు, నిలవ పచ్చడి చేసుకోవచ్చు, టమాటా వేసి పులుసు చేసుకోవచ్చు. పులుసు కూరలు అయితే అద్భుతం, చింతపండు పులుపు వేసి చేస్తాం కాబట్టి ఆకుకూరలు చాలా బాగుంటుంది. అలాగే పొన్నగంటిని మాత్రం ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. దోశ ఇడ్లీ కూడా చట్నీ చేసుకోవచ్చు. అలా చూస్తూ దొండకాయలు కోసేసాను కదా ఇంకేంటి అని ఇలా చూసుకొని అలా వెళ్ళిపోతుంటే నాకు ఒక విషయం కనిపించిందండి ఇక్కడ. మీరు అలా గమనించండి, చక్కగా నవనవలాడుతూ ఇంత బాగా పాదు బాగా పెరిగింది అనుకుంటున్నాం. ఇంత దొండకాయలు కూడా ఉన్నాయి చక్కగాను. ఈ దొండకాయలు ముందు రోజు కోస్తే మళ్ళీ మరుసటి రోజు పాత ఉండిపోతాయి కదా, అవి మళ్ళీ పెరిగిపోయాయి. అవి కూడా ఇంక ఇంత డార్క్ గ్రీన్కి వచ్చాయి అంటే మనం ఉంచకూడదు, కోసేయాలి. ముదిరిపోతాయి అన్నమాట. ముదిరిపోతే చిన్న పులుపు వచ్చేస్తుంది. అలాగే చిన్న చిన్న లేత ఉన్నాయి, మళ్ళీ మరుసటి రోజు కుట్టినే పెరిగిపోతుందండి. లిక్విడ్స్ వలన ఏమో మరి నాకు తెలియదు. కూరగాయలు మాత్రం విపరీతంగా ఇవాళ చూసేసరికి రేపటికే క్రాప్ వచ్చేస్తుంది, అలా పెరిగిపోతున్నాయి అన్నమాట. అయితే ఇక్కడ కూడా పొన్నగంట వచ్చేసింది. ఈ పొన్నగంటని కూడా తీసేద్దాం, ముదిరిపోతే ఇంక ఇది కూడా పోతుంది. మనం తింటే తింటాము, లేదని తినగలిగితే, లేదంటే ఫ్రెండ్స్కైనా ఇస్తాం కదండి. అంతేగాని అలా అలాగే మనం గార్డెన్లో వదిలేస్తే ఆ సాయిల్కి బలం తగ్గిపోవడం తప్ప ఇంకేముండదు. ఎంత కోస్తే మనకు అంతే వస్తుంది అనమాట. అందుకు నేను ఎప్పుడూ కూడా హార్వెస్ట్లు ఎప్పుడు డైలీ చేస్తాను. మీరు నా ప్రతి వీడియోలో మీరు గమనించండి, ప్రతిరోజు హార్వెస్ట్ ఉంటుంది నాకు. చక్కగాను పొన్నగంటి టమాటో వేసేసి పులుసు పెట్టేస్తాను. పులుసు పెట్టేస్తే చాలా టమాటోని చింతపండు రసం వేసి పులుసు పెడితే చాలా బాగుంటుంది. దొండపాదు ఒక్కొక్క తీగ అటు ఇటు వెళ్తుంటే ఆ తీగ కల్లా లైటింగ్లాగా బల్బుల్లాగా, పూర్వం లైటింగ్లు ఇలాగే ఉండేవండి బల్బులు, అలా అనమాట ఒక్కోటి వచ్చేస్తుంది. అలా ఇది పొట్ల తీగండి. పొట్ల పాదుని చూస్తే చాలా చాలా ఆనందం వేస్తుంది. పెద్ద పెద్ద పొట్లకాయలు తేవడానికి రెడీగా సిద్ధంగా ఉన్నది. ఇవి దొండ, ఇలాగ అన్నీ కలిపి ఇంకా అసలు ఇదంతా క్రేపర్స్తో నిండిపోయేది, ఖాళీ ఉండేది కాదు కదా. అప్పుడు ఎప్పుడు చిక్కుడు ఉన్నప్పుడు ఇలాగే దొండకాయలు కోస్తుంటే ఒకటి కనిపించిందండి. ఏంటి దొండకాయలాగా ఉన్నాయి అని చూస్తే చూస్తే ఇదండి. ఇది ఎప్పుడైనా సరే మీకు మొక్కల్లో ఇలా కనిపిస్తే మాత్రం అసలు వెంటనే దాన్ని కట్ చేసి పారేయండి. అది కాయలాగా ఉంది, అది ఏంటనుకుంటున్నారు, పురుగు. ఆ కాండం మధ్యలోంచి అలా వెళ్తూ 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 అక్కడ డెవలప్ అయిపోతుంది అనమాట. ఆ డెవలప్ అయిన తర్వాత అలా కాయలాగా ఉంటుంది. మనం దొండకాయ ఏదో అనుకుంటాము, అసలు పురుగు అని ఎక్కడ ఫంగస్ కానీ ఏం కనిపించదు, అనుమానం రాదు. ఇలాంటి బడ్స్ లాగా ఏమైనా కనిపిస్తే మాత్రం వెంటనే ఆ ప్లేస్ కట్ చేసేసి దూరంగా పారేయండి. దొండకు వచ్చి అదొక రకమైన అదొక రకమైన వైరస్ లాంటిది, అది ఒక వ్యాధి. ఆ తీసి పారేస్తే ఇంక పర్వాలేదు, లేదంటే ఆ కాండంలోంచి అలాగా మొక్క అంతా అయిపోయి అలా కాయలు కాసే ఆ కాండం దగ్గర కాయ అయిపోద్ది అనమాట. అలాగా ఇక్కడ చూడండి, ప్రతి బకెట్లోని ప్రతి చోట మీరు చూడండి పొన్నగంట అయితే రెడీగా ఉంది. నేను అందుకే ఇప్పుడు ఈరోజు కోస్తున్నానా, మళ్ళీ నాకు ఒక వన్ వీక్లో మళ్ళీ మొత్తం ఫుల్ అయిపోద్ది. ఈరోజు ఏమో సోమవారం కొంచెం మళ్ళీ సోమవారంకి రెడీ అయిపోతుంది, మంగళవారం కొంచెం మళ్ళీ మంగళవారం రెడీ అయిపోతుంది. అలాగే ఇది చూడండి రోజు రోజుకి ఎంత బాగా పెరుగుతుందో. మన రుద్రాక్ష ప్లాంట్ నెల్లి నేపాల్ నుంచి తీసుకొచ్చింది. ఎంత సరదా వేస్తుందండి నాకు అసలు ఈ మొక్కలు చూస్తే ఏం ఆనందం అండి. ఆ పక్కన నేను నేను విత్తనం వేయకుండానే వచ్చిన సిలోని బచ్చలి ఇదండి. ఈరోజు హార్వెస్ట్ సిలోని బచ్చలు కట్ చేశాను. చక్కగా పొన్నగంటి కోసుకున్నాను. ఎంత ఎంత ఆకు వచ్చింది, చక్కగా పులుసు పెట్టుకోవచ్చు. ఒక రెండు మూడు ఆకుకూరలు కలిపి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ తులసాకులు కట్ చేశాను, ఇది కూడా దేవుడి పూజకి. అలాగే కొంచెం దొండకాయలును ఆల్ స్పైసెస్ను లెమన్ గ్రాస్ టీలో కట్ చేసుకున్నాను. నిమ్మకాయ ఆకులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్. నేను నేను మా మొక్కలకి ఇచ్చిన పోషకాలు. మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను నేను. నచ్చాలి, ఎందుకనేసి అంటే ఈ విధంగా చేసుకుంటే చాలండి, మనం ఏ ఖర్చు పెట్టకుండా ఈ విధంగా చేసుకుంటే మంచి క్రాప్ వచ్చేస్తుంది మీకు.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియోని చక్కగా మీకు చూపించాను. మంచి ఫర్టిలైజర్ అది, మొక్కలకు చాలా హెల్దీ అయిన ఫర్టిలైజర్. ఆ ఫర్టిలైజర్ ఇచ్చుకుంటూ కొన్ని హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. ఇవన్నీ కూడా మనం డైలీ ఒక బా ఒక ఎక్సర్సైజ్ కింద గార్డెన్లో చేసుకెళ్ళిపోతూ ఉంటే చాలా హాయిగా ఉంటుందండి. కష్టమని ఎప్పుడు అనుకోకండి, ఇష్టంగా చేయండి, అది కష్టం ఉండదు, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది బాడీకి. ఈ ఎక్సర్సైజ్ కోసమే కదా వాకింగ్లకి వాటికి జిమ్లకి వెళ్తుంటారు. మనకు ఆ బాధ లేదు. చక్కగా మన గార్డెన్ ఉందంటే మనకు అన్నీ ఎందులోనే అయిపోతాయి. చక్కగా మన గార్డెనింగ్ చేసుకుందాం, ఓకేనా? ఇలాంటి నేను వీడియోలు చేస్తున్నప్పుడు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మన గార్డెనింగ్ చేసిన ఫ్రెండ్స్ మనకు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఇదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.